నమస్తే, టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
ఇల్లందు మండలం సుభాష్ నగర్ కరెంట్ ఆఫీస్ ఏరియాకు చెందిన నాయని పండు అనే యువకుడు తన ఇంటిపై నుండి హెవీ కరెంట్ లైన్ వేస్తున్నారని స్థానిక సెల్ ఫోన్ టవర్ ఎక్కి నిరసనకు దిగాడు. అంతేకాకుండా నివాసాల మధ్య ఉన్న సెల్ ఫోన్ టవర్లను తొలగించాలని, ఇళ్లపై నుండి వెళ్లి హైవే కరెంట్ లైన్లను మార్చాలని డిమాండ్ చేశారు. విషయం తెలుసుకున్న పోలీసులు అక్కడికి చేరుకుని ఉన్నతాధికారులతో మాట్లాడి సమస్యను పరిష్కరిస్తామని హామీ ఇవ్వడంతో ఆ యువకుడు టవర్ పై నుండి కిందకు దిగాడు.
ఇళ్ళ ఇళ్ళ మధ్యలో సార్. ఓకే సార్, జనాలకి అవేర్నెస్ లేక, జనాలకి ఏమి తెలియక, జనాలని మభ్యపెట్టి వాళ్ళు
మా ఇంటి మించి పాత లైన్ ఉండంగా కూడా ఆ పాత లైన్ పక్క పెట్టి మళ్ళీ ఎదురుగా మాకెళ్ళి హెవీ లైన్ వేసుకుంటుండే టవర్ కోసం, ప్రైవేట్ దానికోసం హెవీ లైన్ వేసుకొని మా ఇంటి మించి మళ్ళీ కొత్త పోల్ వేసుకొని వేస్తారు.
ఉమ్.
దానికోసమే మేము ఏమంటున్నాం, ఎప్పుడు ఆడ పాత పోలు ఉన్నాయో ఆ పాత పోలు మీనే వేసి గుంజుకోమన్నా మనం వద్దనట్లే మనకు ఆ విషయానికి.
ఉమ్.
కానీ ఇక్కడ ఉన్న ఏముంది, ఏవి సార్ ఒకరు, లైన్ మ్యాన్ రాజశేఖరు, వీళ్ళంతా కుమ్మక్క ఇది దీనికి ఇది కొత్త లైన్కి వేసుకుంటా వస్తుండ్రు. ఇది అధికారులు ఏ ప్రైవేట్ సంస్థ కన్నా ఎయిర్టెల్ కోసం వాళ్ళకి వీళ్ళకి కొమ్ము కాసుకుంటూ ఇస్తారు. మాకు మా మా లైన్కి ఇబ్బంది పెడుతుంది. హెవీ లైన్ వేస్తే ఏమైందంటే టవర్కి వస్తానికి మాకు జబ్బులు గిబ్బులు వస్తాయి. అప్పుడు ఇరవై సంవత్సరాల కింద వేసుకుంటే మనకు అంత అనుభవం లేదు కాబట్టి మనం దాన్ని ఏం పట్టుకోలే. ఇప్పుడు వస్తుంది కాబట్టి ఆ హెవీ లైన్ కూడా మనకు క్యాన్సిల్ చేయాలని క్యాన్సల్ చేసి దానికి ఇబ్బంది పెట్టకుండా చేసుకుంటా మనకి పాత పాత పోలు ఎట్లున్నాయో అదే లైన్గా గుందామని మేము చేస్తున్నాం. మాకు అది అదొకటే మాకు ఇరవై కావాలని చెప్తున్నట్టు ఇచ్చినాం.
ఇచ్చారా మీరు రిటర్న్గా ఇచ్చారా ఏఈ గారికి?
మన స్టేషన్లో కూడా ఇచ్చేసినాం. ఏఈ కూడా చెప్పినా కూడా మాకు మూడు నాలుగు రోజుల నుంచి, ఒకటి కాదు నాలుగు రోజుల నుంచి మా బాబు తిరిగినా కూడా ఏమి సార్ మేము వస్తా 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 అని కూడా అస్సలు రాట్లే, పట్టించుకోవట్లేదు.
ఇప్పుడు ఎవరు టవర్ ఎక్కింది? ఎవరు?
మా బాబు పండు, నాయన పండు.
పేరు? ఏం పండు?
నన్ను కింది నేను తిరిగినా సార్.
ఆయన వాయిస్
సార్ మీరు ఇట్లానే చేస్తే నేను మళ్ళీ చచ్చిపోతా సార్. సార్ నా మాట కాదు సార్, ఎన్ని మూడు రోజుల నుంచి సార్ తిండి తిప్పలేకుండా మా కుటుంబాల బాధ తిరుగుతున్నా సార్, ఎవరు నా మాట వినకోకుండా సార్.
ఓకే, కూర్చొని ఆ ప్రాబ్లం ఏదో చెప్పండి సార్.
ఒక మాట ఒక సార్ ఒక మాట ఏంటి అంటే సార్, టవర్లు సార్, ఒక నిమిషం సార్, ఇక్కడ టవర్లు ఉండడమే సార్ పెద్ద సమస్య సార్.
ఏ బాబు,
వాస్తవానికి ప్రతి ఇంట్లో చర్మ వ్యాధులు, గుండె జబ్బులు సార్, ప్రతి ఒక్కరు సార్.
అది మా అదే
ఇప్పుడు రోగం లేని ఇల్లు లేదు సార్, అన్ని ఉన్నాయి సార్.
ఇక్కడ టవర్ తీసేయమంటారు, మన దగ్గర లేదు, మన మనకు ఎవరు ఇచ్చారు ఏమని మంది కాదు, మా పరిధి కాదు, మనం కాదు.
దీనివల్ల రేడియేషన్ ఇంకా సార్ అగ్నికి ఆముదం ఎట్లా పోస్తారో టవర్కి ఇంకా కరెంట్ ఇచ్చి ఇంకా సిగ్నల్స్ ఇంకా ఎక్కువ పెంచి అందరినీ సార్ ఇచ్చేస్తారు సార్.
అరే వచ్చే లైన్ వచ్చే లైన్ తీసేసుకోవాలిగా, అప్పుడంటే జరిగిపోయింది, ఇప్పుడు వచ్చే లైన్ తీసేసుకోవాలి కదా.
సార్ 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 ఏమో నన్ను నన్ను క్వశ్చన్ చేసి నేను సార్, జనాలు ఎందుకు ఎవరు మాట్లాడలేదు, నువ్వు ఒక్కడే ఎందుకు మాట్లాడుతున్నావు అంటే సార్ అందరినీ సార్ నోరు మూపించారు సార్. అవేర్నెస్ లేక మెయిన్ ఏంటంటే సార్, అవేర్నెస్ లేక awareness sir.
ఇప్పుడు నీకు నీకు లైన్ తీసేస్తారు కదా, ఇప్పుడు డి గారు మాట్లాడుకో.
Sir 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 నేను ఎడ్యుకేటెడ్ సార్, నేను ఎడ్యుకేటెడ్ సార్, సార్ ఎడ్యుకేటెడ్ సార్. నేను ఇదే హెచ్వైడి మల్లారెడ్డి కాలేజ్లో నేను బీటెక్ బీటెక్ అయిపోయింది సార్, బీటెక్ కంప్లీట్ అయిపోయింది సార్, టూ ఇయర్స్ అయింది సార్. నేను గవర్నమెంట్ జాబ్స్కి ప్రిపేర్ అవుతున్నా సార్. సార్ ఏంటంటే సార్ ఎవరికి అవేర్నెస్ లేదు సార్, ఎవరు మెయిన్ థింగ్ అవేర్నెస్ లేకుండా ఈ టవర్స్ పెట్టి.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.